కళ్లలో పెళ్లి పందిరి కనబడసాగే. వాసు కూని రాగాలు తీస్తూ స్కూటర్ తుడిచి స్నానం పూర్తి చేసుకుని బట్టలు వేసుకుంటూ పాట పాడుతున్నాడు. టిఫిన్కి రావయ్యా అంటూ 3 సార్లు పిలిచింది. వినిపించుకోలేదు వాసు. నాలుగోసారి బిగ్గరగా చెప్పింది. వస్తున్నానమ్మా అంటూ పీట వాల్చుకుని కూర్చున్నాడు. వీణ తను ఓ ప్లేటు ముందు పెట్టుకుని చిన్నాన్న పక్కన చేరింది. వేడివేడి ఇడ్లీ పెట్టి నెయ్యి వేస్తుంటే, నెయ్యి కాస్తే వేశావు, ఇంకాస్త వెయ్యి అంటూ పేచీకి దిగింది. అసలే పని తొందరలో విసుగ్గా ఉంది శ్రీలక్ష్మి. మరో గరిటె వేసినా వీణ పేచీ మానలేదు. గట్టిగా కేకలేస్తే తండ్రి దగ్గరికి పితోరి తీసుకువెళుతుంది. ఒళ్ళు మండిపోయింది శ్రీలక్ష్మికి. ఇదిగో తల్లి, మీ చిన్నాన్న పెళ్లిలో నిన్ను నెయ్యి గంగాళంలో కూర్చోబెడతా, కావలసినంత తాగేద్దుగాని ఇప్పటి తిను అంటూ పళ్ళు కొరుక్కుంది. వాసు పగలబడి నవ్వుతున్నాడు. అమ్మా, అయితే చిన్నాన్న పెళ్ళెప్పుడు? ఎంచక్క పెళ్లి కూతురుతో నేను బొమ్మలాడుకుంటాను అమాయకంగా అడిగింది వీణ. నాకేం తెలుసు తల్లి, మీ చిన్నాన్నే అడుగు అంటూ బెండకాయలు ముందు పోసుకుని తరుగుతూ కూర్చుంది శ్రీలక్ష్మి. చిన్నాన్న పెళ్ళెప్పుడు? ఇడ్లీ ముక్క నోట్లో పెట్టుకుని మింగబోతూ అడిగింది. నాకేం తెలుసమ్మా, అమ్మనే అడుగు. మంచినీళ్లు తాగుతూ వీణని అడగమని కళ్ళతోనే సంజ్ఞ చేశాడు. వీణ ప్రశ్నకి విసుక్కుంటూ మరీ స్పీడుగా తరిగేస్తోంది బెండకాయలు. కళ్ళలో పెళ్లి పందిరి కనబడుతోంది గాని పెళ్ళెందుకు? మీ చిన్నాన్న ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాడట. ఏదో వాళ్ల పోరు పడలేక ఒక పూట టిఫిన్ ఖర్చన్నా తప్పుతుందని పెళ్లి కూతుర్ని చూసామే గాని ఖాయం చేసుకోవాలనా? అందుకే మీ పిల్ల మా మరిదికి నచ్చలేదట అని చెప్పేశాను. ఇంక మళ్ళీ ఎక్కరు మన గడప. వీణకి చెప్పినట్లే చెప్పేసి అన్నం వార్చుకుంటోంది శ్రీలక్ష్మి. నేనా మాట అన్నానా? తినేది ఆపి అడిగాడు. అనలేదనుకో, నీ అంతట నువ్వు రాలేదుగా ఈ పెళ్లి చూపులకి. అయినా బలవంతపు బ్రాహ్మణార్థం ఎందుకు? నాకు పెళ్లి కావాలి అని వాడు అడిగినప్పుడే చేద్దామన్నారు మీ అన్నయ్య. వాసు కోపంతో ముందు గదిలోకి వెళ్ళిపోయాడు. క్షణక్షణం ప్రసన్నలక్ష్మి కదులుతుంటే కళ్ళల్లో పెళ్లి పందిరి కదలడం మానేసింది. ఏంటొదిన ఇలా చేసింది? మరోసారి అడగాలంటే అభిమానం అడ్డొస్తుంటే పిచ్చెక్కిన వాడిలా అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. చిన్నాన్న, పెళ్లి కూతురు ఫోటో ఆ పుస్తకంలో ఉంది, ఓసారి చూపించవు? వీణ చిన్నాన్నని పట్టుకుని లాగింది. పెళ్లి కూతురు ఫోటో ఎక్కడిది అంటూ వీణ చూపించిన పుస్తకాలన్నీ తిరగేశాడు. దొరకలేదు. వదిన నన్ను ఏడిపించేందుకు ఇలా చేస్తోందా అన్న అనుమానం కూడా కలక్కపోలేదు. వాసు ఓర్పుని పరీక్షించి ఎలాగైతేనేం ప్రసన్నలక్ష్మి ఫోటో బయటపడింది. దాన్నే తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. ఇలా ఇవ్వు చిన్నాన్న, ఆండాళ్లు చూస్తానందట, అమ్మ తెమ్మంది. చేతిలోది లాక్కుని తురుమంది వీణ. చూపగా చూపగా ఆండాళ్లకే చూపాలి, వదినకేం తెలీదు. చెప్పలేనంత విసుగొచ్చేసింది వాసుకి.
వాసు బూట్లు వేసుకుంటుంటే వదిన చెప్పింది. మనం వద్దు మొర్రు అంటున్నా ఆ వైదేహి వాళ్ళు మనల్ని వదిలేలా లేరు. 40,000 ఇస్తారట. ఆ అమ్మాయి మీ అన్నయ్యకి కబురు చేసి తనే మాట్లాడిందట. పాపం తల్లి తండ్రి లేరుగా, పినతండ్రి ఆస్తి వ్యవహారాలు చూస్తున్నా బాధ్యత ఎందుకుంటుంది? వాసుకి ఒళ్ళంతా కారం రాసుకున్నట్లయింది. శ్రీలక్ష్మి మళ్ళీ మొదలుపెట్టింది. ఆ వైదేహి నిన్ను చేసుకోకపోతే ఆ జన్మాంతం కన్యగానే ఉండిపోతుందట. ఆస్తంతా ముందే నీ పేరున రాసేయమన్నా రాసేస్తుందట. ఏమంటాడో కనుక్కో అని చెప్పారు అన్నయ్య. మళ్ళీ వైదేహి మీ అన్నయ్య కోసం కారు పంపిస్తానని చెప్పింది. విషయం చాలా దూరం వచ్చిందని అర్థమైంది వాసుకి. అన్నయ్య డబ్బు కక్కుర్తి మనిషి అని బాగా తెలుసు. అందుకే ఖచ్చితంగా చెప్పేశాడు తన ఉద్దేశాన్ని. వదినా, 40,000 కాదు 40 లక్షలిచ్చినా నేను చేసుకోనని చెప్పు. కట్నం ఎక్కువ ఇవ్వలేకపోయినా సరే ఆ తహసీల్దార్ గారి అమ్మాయిని చేసుకుంటాను. ఇందుకిష్టమైతే అన్నయ్యను రమ్మను. లేకుంటే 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 రిజిస్టర్ పెళ్లి చేసుకుంటావా? రెండు చేతులు నడుం మీద పెట్టుకుని మరిది తెగువకి బోళ్ళంత ఆశ్చర్యపడి అంది. అంతే, సాక్షి సంతకం ముందు నువ్వే చెయ్యాలి. ఇలా చెప్పానని అన్నయ్య రాగానే చెప్పేయ్ అంటూ అద్దంలో మరోసారి చూసుకుంటున్నాడు వాసు. నే చెప్పడం ఎందుకు, అరుగో మీ అన్నయ్య రానే వచ్చారు. నువ్వే ఆ కాస్త ముక్క చెవిని వేసి వెళ్ళు. మధ్య నేనెందుకు, ఆ పైన అన్నిష్టం తమ్ముడిష్టం. ఏంటా చెప్పేది? చేతిలోని హార్లిక్స్ బాట్లు మరో 2 ప్యాకెట్లు టేబుల్ మీద పెడుతూ అన్నాడు రాఘవరావు. ఏంటి చిత్రం, ఈరోజు అన్నయ్య ఇంత ప్రసన్నంగా మాట్లాడుతున్నాడు అనుకొని ఇంకొక క్షణం ఉండకుండా వాకిట్లోకి వస్తుంటే వీణ పెళ్లికూతురు ఫోటో తీసుకుని లోపలికి వస్తోంది. తల్లి, నీకు బోల్డన్ని చాక్లెట్లు తెస్తానమ్మా అంటూ ఆ ఫోటో లాక్కుని ప్యాంటు జేబులో దూర్చేసి స్కూటర్ ఎక్కాడు వాసు. వాసుకి టైప్ మిషన్ ఇచ్చిన అతనికి జ్వరం నయమైంది. ఆ కాస్త సంపాదన పోయింది. డబ్బు సంపాదించే అవకాశాలు ఏవి అని తీక్షణంగా ఆలోచించడమే గాని అవకాశం దొరకడం లేదు. పోస్టాఫీస్ దగ్గర ఎవరన్నా ఉత్తరాలు రాయించుకుని ఏ కాస్త అయినా ఇవ్వరా అని 4 రోజులుగా తిష్టవేశాడు. ఇతని వాలకం చూసి చూసి పోస్ట్ మ్యాన్ వీరభద్రం విరగబడి నవ్వాడు. సార్, ఇది అమెరికా కాదు, ఇండియా. ఎంతకీ మీరు చూస్తే ఈ డబ్బుతో బ్రతకాలనే స్థితిలో లేనట్లు కనిపిస్తున్నారు. ఇంట్లో అమ్మ మీద అలిగొచ్చిన బాపతలా ఉంది అనుమానంగా వాసుని చూస్తూ అన్నాడు. నా ప్యాంటు షర్టు ఈ వాచ్ చూసి ఈ అభిప్రాయం ఏర్పరచుకున్నావులా ఉంది. ఇవన్నీ అన్నయ్య. అవే కాదు, ఆ స్కూటర్లో వచ్చిన మిమ్మల్ని ఏ వెదవకి 4 అణాలిస్తాను ఉత్తరం రాసిపెట్టు అనగల ధైర్యం ఉంటుందండి. నిజమే, పొరపాటే. ఇంక రేపటి నుంచి ఇలా రాను. అసలు నాకు ఈ ఆలోచనే తట్టలేదు సుమా, తల గోక్కున్నాడు వాసు. మాలాంటి వాళ్లకు కష్టాలు తప్పవు. మీరెందుకు అవస్థపడతారు? బుద్ధిగా ఇంటికి వెళ్ళి అమ్మో వదినో వాళ్ళు చెప్పినట్లు వినండి. వాసు తల అడ్డంగా తిప్పాడు. చూడు వీరభద్రం, ఎంత చిన్న ఉద్యోగమైనా సరే నాకు అర్జెంటు కావాలి. నీకెవరన్నా తెలిసిన వాళ్ళుంటే. వీరభద్రం నవ్వుతూ అన్నాడు.
బాబు, మేమెంత, మా బ్రతికెంత, మీలాంటి వారికి రికమెండ్ చేయగల శక్తి మాకుంటుందా? ఉద్యోగం ఏదీ ఇప్పించలేను గాని మీరిష్టపడితే ఓ కుర్రాడికి ప్రైవేట్ కావాలట. 20 రూపాయలు ఇస్తారట. మీకిష్టమైతే వాళ్ళిల్లు చూపిస్తాను. ముందే చెప్తున్నాను. వాళ్ళు చాలా ధనవంతులేనుకోండి. వాళ్ళ అబ్బాయి కాదు ఇతను. దయతలిచి చెప్పిస్తోన్న చదువు. మార్కులు చాలా తక్కువ అని కొన్నాళ్లు కావాలని చెప్పారు. ఆ కుర్రాడు కాస్త ముద్రకం. మీ కష్టానికి ప్రతిఫలం కాదనుకోండి. సాయంత్రం 5 తర్వాత వస్తే ఆ ఇల్లు చూపిస్తాను. 20 చాలా తక్కువ. ఆలోచించండి సార్. అలా మొదలు పెడితే మరో ఇద్దరు కుదరకపోరు. అయినా మీ ఇష్టం. నా సలహా చెప్పాను, ఆలోచించుకోండి. ఇంతకీ మీరెంతవరకు చదువుకున్నారు? ఎంఏ. వాసు చాలా ఉదాసీనంగా చెప్పాడు. అమ్మ బాబోయ్, ఎంఏ చదివిన మీకా నేను సలహాలు చెప్పేది? ఏ పియూసీనో అనుకున్నా సార్, క్షమించాలి. వీరభద్రానికి వాసు మీద గౌరవం మరీ ఎక్కువైంది. మరేం పర్వాలేదు, ఆఫీసులో ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఎప్పటికో వస్తుందనుకో. అంతవరకు అవసరం గడవాలిగా. వీరభద్రానికి వాసు ఎంఏ అన్న దగ్గర నుంచి ఓ ఆశ మనసులో మెదులుతోంది. ఎప్పుడో విడిచేసిన పీయూసీ పూర్తి చేయాలని, అదయ్యి బిఏ ఎలాగో కష్టపడి చదివి డిగ్రీ తగిలించుకోవాలని పాపం కలలు కనేవాడు. వాసుని చూస్తూనే ఆ ఆశ చిగురించింది. కాస్త నాకు తెలియనివి చెప్తానంటే ఎంతో ఆశగా అడిగాడు వీరభద్రం తన స్థితిగతులు వివరిస్తూ. తప్పకుండా చెబుతాను. మీ ఇల్లెక్కడా? మా ఇల్లెందుకండి, మీరెక్కడికి రమ్మంటే అక్కడికే వస్తాను. తలగోక్కున్నాడు వాసు. ఎక్కడికి రమ్మని చెప్పడం? సరే, చీకటి పడకుండా వస్తే పార్కులో కూర్చుందాం. పార్కులోనా? సరే, నాకేం అభ్యంతరం లేదు, అలాగే వస్తాను. రండి సార్, కాఫీ తాగుదాం అంటూ అపరిమితమైన సంతోషంతో పొంగిపోతూ హోటల్ వైపు దారి తీశాడు. మరోసారి తప్పకుండా వస్తాను, సరేనా అంటూ గబగబా వెళ్ళిపోయాడు వాసు. ప్రపంచంలో మంచితనం చచ్చిపోలేదు, ఇది నిజం. వాసు వెళ్ళిన వైపే చూస్తూ అనుకున్నాడు వీరభద్రం తృప్తిగా. మాల చాలా రోజులుగా కనిపించలేదు, ఎలా ఉందో. వెంకటేశ్వర్ల దగ్గరకు కూడా రాలేదు, ఏమైనట్లు? వాసు మనసులో ఏదో తెలియని ఆరాటం. మాల కనిపించే ప్రతి చోట వెతికాడు, లాభం లేకపోయింది. ఏం జరిగినా సరే వాళ్ళింటికి వెళతాను అనుకుని సందులు గొంతులు దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడే గాని ఆ ఇల్లు కనిపించడం లేదు. దారి తప్పానా అనుమానం వచ్చింది. కాదు, ఆ రోజు ఇక్కడి వరకు వచ్చాను. ఇంకాస్త ముందుకు వెళ్ళి చూస్తే ఎగుడు దిగుడు ఇరుకు గల్లీల్లో నుంచి ప్రాణం బిగబట్టుకుని నడవాల్సి వస్తోంది. ఇద్దరు ముగ్గురు మగాళ్లు తాగి నిషాలో వాసు మీదే పడబోయారు. ఓ ఇంట్లో నుంచి ఇద్దరు ఆడవాళ్లు బూతులు తిట్టుకోవడం శ్రవణానందకరంగా వింటూ ఖుషీగా నవ్వుతున్నారు కొందరు. వయసులో ఉన్న అమ్మాయిని బరబరా లాక్కు వెళుతున్నాడు ఓ రౌడీ. ఆ దృశ్యాలు చూడ్డానికే జుగుప్స కలిగిస్తుంటే అనుభవించే వాళ్ళు ఎంత బాధపడతారు? కాదు, వాళ్ళు గర్వంగా నవ్వుతున్నారు.
ఇదే వీళ్లకి స్వర్గమా? ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు? అసలు వీళ్ళు అనుభవించేది అసలైన ఆనందం అని అనుకుంటున్నారా? ఎటు చూసినా కుళ్ళికంపు. ఇక ముందుకు పోయే శక్తి లేక వెనక్కి వెళ్ళిపోదాం అని చెప్పులకి ఏదో అంటినట్లు అనుమానం వేసి చేదరించుకుంటూ మరో మలుపు తిరిగాడు. చూపులు క్రిందనే కేంద్రీకరించి. వెనక నుంచి బలమైన చెయ్యి వాసు కాలర్ని చిక్కించుకుంది. రివ్వున వెనక్కి తిరగబోయాడు. వీలు కాలేదు. రాస్కెల్, విడువు! ఆ చెయ్యిని గుంజాడు బలంగా. నీకోసమేరా బద్మాష్, నే కాపేసింది. నాయాల ఎప్పుడో ఓసారి దానికోసం వస్తావని తెలుసులే. నీలాంటోడు దాని ఎంటబడితే ఇంకా నా మాటింటుందా? దాని బాబే సైతాన్లాగున్నాడు. ఎప్పుడు గుటుకుమంటాడా? దాన్ని చిక్కించుకుందామని నేను చూస్తుంటే మధ్యన నువ్వోడివిరోయ్. ఒళ్ళు తిమ్మిరిగా ఉంటే చెప్పు, అణిచి పారేస్తా. లేదో వచ్చిందారంటే తిరిగి చూడకుండా ఎళ్ళు, తెలిసిందా? నేనెవర్నో ఈ బస్తీలో అడుగు, తెలుస్తాది. మీసం మేలేశాడు ఆ రౌడీ. వాసు ఇదే అదనని ఒక్క తోపు తోశాడు. వాడు బోర్లా పడబోయి నిలదొక్కున్నాడు. వాడి నోట్నుంచొచ్చే దుర్వాసనకి వాసుకి ముక్కు బద్దలైపోయింది. తనని అకారణంగా ఈ వెధవ అడ్డగిస్తుంటే ఒళ్ళంతా మండిపోతోంది. ఎవరనుకున్నావు? మీదకొచ్చావా జాగ్రత్త! విసురుగా మరోసారి తోశాడు. ఈ గల్లంతుకి మరో నలుగురు రావడం పసిగట్టిన వాసు ఇంకా లాభం లేదు అనుకుంటూ తనని అడ్డగిస్తున్న వాళ్ళని వడ్డించి మెరుపులా తప్పించుకుని ఆ గొంతులు దాటి రోడ్డు మీద పోయే ఆటోరిక్షా ఎక్కేశాడు. తన షర్టంతా చిరిగి పీలికలైంది. వెనక నలుగురు రౌడీలు పరిగెత్తుకొచ్చి ఇక లాభం లేదు అనుకుని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ వెధవ తోసినప్పుడు గోడ మీద పడ్డం వల్ల చేతులు గీరుకుపోయి రక్తం చిమ్ముతున్నాయి. వెంకటేశ్వర్లు దగ్గరికే వెళ్ళాడు. వాసుని చూస్తూనే వెంకటేశ్వర్లు హడలిపోయాడు. ఏంటి గురు? ఏం లేదుగాని మాల కనిపించిందా? 4 రోజుల క్రితం కనిపించింది. ఏం చేస్తుందట? ఈరోజు నేను ఎంత వెతికినా కనిపించలేదు. నువ్వేమో పెళ్లి చూపులు చూస్తూ ప్రపంచమే మరిస్తివి. రెక్కాడితేనే గాని డొక్కాడిని పేదవాళ్లకి 4 రోజులు గడవడం అంటే మాటలా? ఆ సినిమా హాల్లో ఉద్యోగం పోయిన తర్వాత సరైన పనే దొరకలేదు. పని మనిషిగానైనా సరే చేస్తానని ఎందరిళ్లకో వెళ్ళి అడిగిందట. కొందరు ఖాళీలు లేవంటే మరికొందరు మాలం చూస్తూ మూతి తిప్పేస్తూ సోకులాడివి, నువ్వేం పనిచేస్తావు పోపో అన్నారట మరికొందరు. మావిడ పురిటికెళ్ళింది, వచ్చే వరకు అన్ని పనులు చేసి పెట్టు, తిండి బట్టా ఇస్తాను, సినిమాలు కూడా చూపిస్తాను అన్నారట ఇంకొందరు. అందమైన ఆడపిల్లకి అంట్లు తోమే పనైనా సరే తేలిగ్గా దొరకదు. వింటూ కూర్చున్నాడు వాసు. తండ్రి అవిటివాడైనా గాండ్రు గాండ్రుమంటాడు. ఇరుగు పొరుగు దరిద్రులు. తనట సైకిల్ నేర్చుకుని రిక్షాలాగి సంపాదిస్తుందట. విన్నావా మాల ఆలోచనలు? అది మాత్రం తేలిగ్గా ఉందా? లైసెన్స్ కావద్దు. ఆడోళ్లకి రిక్షా లైసెన్స్ ఇచ్చే రూలు మాకు లేదు, పై ఆఫీసర్కి చెప్పుకో అన్నాడట. అయినా తాటాకు బొమ్మలా ఊగిపోయే ఈ అమ్మాయి రిక్షా లాగ్గలదా? నువ్వు చెప్పు. నేను ఆ పని చేయకమ్మా, మరోటి చూస్తాం. వాసుబాబు కొంత డబ్బు తెస్తాడు, దాంతో కాలక్షేపం చేయి. ఈ లోపల ఏదో ఒకటి దొరకపోదు అన్నాను. నాకెవ్వరి డబ్బు అక్కర్లేదు, సంపాదించుకుంటే తింటా, లేకుంటే పస్తులుంటా. వాసుబాబుని నా కోసం కష్టపడద్దని చెప్పండి అంది. వెంకటేశ్వర్లు చెప్పేది వింటూ నల్లరాయిలా కూర్చుని ముందున్న స్టూలు మీద పిచ్చిగీతలు గీస్తున్నాడు వాసు.
ఏ క్షణాన నీ పాలబడిందో గాని అప్పటినుంచి మంచిగా బ్రతకాలి, ఎంత కష్టాన్నైనా సరే సహించాలి అని పట్టుదల పట్టింది. పాపం చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి వాసు. నేను తెలియక అలా దొంగతనం చేస్తుంటే ఎప్పుడో ఓసారి పట్టుబడేదాన్ని. పోలీసులకు చిక్కితే నా జీవితం ఎంత అధ్వాన్నంగా మారేదో ఊహించుకుంటే ఎంతో ఏడుపొస్తోంది. వాసుబాబు దేవుళ్లాగా అడ్డం పడి నన్ను చక్కదిద్దాడు. ఆయన మేలు ఈ జన్మలో కాదు, వచ్చే జన్మలో కూడా తీర్చుకోలేను అంటుంది. దీర్ఘమైన నిట్టూర్పు విడిచాడు. ఆ అమ్మాయికి ఎంతో సహాయపడాలని మనసులో ఉన్నా భగవంతుడు అవకాశాన్ని ఇవ్వడం లేదు. వాసు, అదోలా ఉన్నాం, ఈ కోకోకోలా తాగు అంటూ అందిస్తుంటే, వద్దు వెంకటేశ్వర్లు, అసలు మాలతిని ఆ పరిసరాల నుంచి బయటకు తీసుకురావాలి. దరిద్రపు పొరుగు. ఓ 20 రూపాయల్లో గది చూడు, అద్దె నేను ఇచ్చేస్తాను. ప్రైవేట్ ఒకటి చూసుకున్నాను, మరోటి వీరభద్రం ఇప్పిస్తానన్నాడు. రెండూ కలిపి 50కి తక్కువ రావు, వాళ్ళిద్దరికీ సరిపోతాయి. అలాంటి పొరుగులో ఏ ఆడపిల్ల పరువుగా బ్రతకలేదు. ఈరోజు వాళ్ళ రక్తం కళ్ళ చూసేవాణ్ణి, కానీ మాలకి ఇబ్బంది అవుతుందని ఆ వెధవల్ని వదిలేశాను. ఒక డబ్బుకే కాదు, మాల చాలా వాటికి కష్టపడుతోంది. ఇంతకీ ఈరోజు ఏం జరిగింది? జరిగింది చెప్పేశాడు వాసు. వెంకటేశ్వర్లు కళ్ళు తేలేశాడు. మిత్రుణ్ణి గట్టిగా పట్టుకుని అన్నాడు, వాసు, అక్కడికి మరెప్పుడూ వెళ్ళబోకు. నీలాంటి వాళ్ళు వెళ్ళదగ్గ స్థలం కాదు. చాలా అదృష్టవంతుడివి. వాడు చాలా పచ్చి రౌడీ తెలుసా? వాళ్లతో చేతులు కలిపితే ఎంత ప్రమాదమో తెలుసా? మరీ మరీ హెచ్చరించాడు వెంకటేశ్వర్లు. పాపం మాల ఎలా వేగుతోందో. కోపిష్టి తండ్రి ఒకవైపు, ఈ రౌడీ మూక మరోవైపు. వాసు ఆవేదన చెందాడు. మొన్న మొన్నటి వరకు తండ్రి పెద్ద పులిలా బిడ్డని రక్షించుకున్నాడు. ఈ పక్షవాతం వచ్చిన తర్వాత పాపం ఆ ముసలాయనకి సంపాదన పోయింది. కూతురు సంపాదన మీద బ్రతకాలంటే యమ బాధపడుతున్నాడు. వెంకటేశ్వర్లకి బేరం రావడంతో తన పని చూసుకుంటున్నాడు. మాల ఎప్పుడొచ్చిందో పక్కన నిల్చుంది. వాసు మాల ఒక్క క్షణం ఒకరినొకరు చూసుకున్నారు. వాసుబాబు, ఈరోజు ఎంత అపాయం నుంచి బయటపడ్డారు? మీరు అసలు అక్కడికి ఎందుకు వచ్చారు? చాక్లెట్లు పాన్లు అంటూ వచ్చిన వాళ్ళు ఆ ఇద్దరినీ వింతగా చూస్తుంటే వాసుకి చికాగ్గా అనిపించి, మాల నీతో మాట్లాడాలి, అలా వెళదాన్రా అంటూ వెంకటేశ్వర్లతో చెప్పి అక్కడ దగ్గరలోనే ఉన్న పార్కులోకి వెళ్ళి పచ్చగడ్డిలో కూర్చున్నాడు. మాల ముడుచుకుని కూర్చుంది. మాల, ముందు నువ్వు ఆ ఇల్లు మార్చేయాలి. వెంకటేశ్వర్లతో చెప్పాను. మీ నాన్న అభ్యంతర పెడతాడా ఇల్లు మారేందుకు? అసలు నేనొచ్చి ఆయన్ని ఒప్పిద్దామని అనుకునే అక్కడికొచ్చాను, కానీ మధ్యలోనే ముఖం కప్పుకొని వెక్కి వెక్కి ఏడ్చింది మాల. వాసు కంగారు పడ్డాడు. ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నీ వచ్చేసిన తర్వాత ఆ వెధవలు నిన్నేమైనా అన్నారా? లేదు అన్నట్లు తలడ్డంగా ఊపింది. మరి ఈ పాపిష్టిదాని మూలంగా మీలాంటి మంచివారికి తేలిగ్గా నవ్వేశాడు వాసు. మరేమో అనుకున్నాను. పర్వాలేదు, నువ్వు బాధపడకు. నువ్వు సంపాదనకంటూ బయటికి రావద్దు.
ప్రైవేట్లతో నెలకి 50 రూపాయలు వస్తాయి నాకు. దాంతో జాగ్రత్తగా గడుపుకోండి మీరిద్దరూ. ఆ తర్వాత నాకు మరో మంచి ఉద్యోగం ఎలానూ దొరుకుతుంది. నేను మెట్రిక్ పుస్తకాలు కొన్నాను. నువ్వింక చదువు మొదలు పెట్టాలి. మెట్రిక్ పాస్ అయి టైప్ నేర్చుకుంటే ఉద్యోగం అదే దొరుకుతుంది. ఆ తర్వాత నీ బ్రతుకు నువ్వు బ్రతకగలవు. అప్పుడు నిన్నందరూ ఎంత గౌరవంగా చూస్తారో తెలుసా? మాలకి ధైర్యాన్ని నూరిపోస్తూ అన్నాడు వాసు. ఎంత మంచివారు అనుకుంది మనసులో. మాట్లాడవేం? నీకు కష్టం కలిగించే మాటలేమైనా మాట్లాడానా? మాలా, ఒకటి గుర్తుంచుకో, నాకు కాస్త ఆవేశం ఎక్కువ. ఏదైనా త్వరపడి మాట్లాడినా ఆ తర్వాత చాలా బాధపడతాను. నువ్వు అపార్థం చేసుకోవు కదూ? వాసుబాబు, ఇప్పటికే మీకు చాలా రుణపడున్నాను. ఇంకా మీ మీద బాధ్యత మోపడం నా వల్ల కాదు. ఏదో ఒక పని చూసుకుని నా బ్రతుకు సాగించుకుంటాను. సమాజంలో గౌరవంగా బ్రతకలేని పరిస్థితే వస్తే చావడమే మేలు. ఇది నాకెప్పుడూ గుర్తుంటుంది. ఆత్మగౌరవం కాపాడుకోవడానికి. మాలా, నిన్ను గాయపరిచేయా నా మాటలు? ఆతృత ధ్వనించింది అతని కంఠంలో. లేదు వాసుబాబు, సమాజంలో బ్రతుకు తెరువు వెతుక్కునే దృష్టిలో ఒక మెట్టు కిందకి జారబోయే నన్ను మీ చేయూతతో నిలదొక్కునేలా చేశారు. అందరూ చేతులు కాలిన తర్వాత ఆకుల కోసం వెతుక్కుంటారు. నాకు ఆ స్థితి కలగకుండా రక్షించిన మీకు ఏం చెప్పి నా కృతజ్ఞత తెలుపుకోను? ఇంకా ఆపేసేయ్, మరో మాట మాట్లాడద్దు. మన పరిచయం మంచికో చెడుకో ఇప్పుడు నాకు తెలీదు. ఇంకా స్థిరత్వం పొందని నువ్వు ఇప్పుడే నన్ను దూరంగా పోమని శాసించకు. నేను చేయగల సహాయం చేశాననే సంతృప్తి నాకు మిగలని. చూసావా నేను ఎంత స్వార్థపరుణ్ణో? ఇంకా పొగడతలు కట్టిపెట్టి నాన్నకి ఎలా ఉందో, ఏం మందు వేస్తున్నావో చెప్పు. తండ్రి స్థితి గుర్తుకొస్తూనే మాల కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. నాన్న ఎంత మంచివాడో అంత కఠినుడు. మీ స్థితి ఏంటో మేం ఎవరమో కూడా తెలుసుకోవాలనే ఆసక్తైనా లేకుండా సహాయపడుతున్న మీ మంచితనం. అబ్బా, ప్రతిసారి ఎందుకలా కృతజ్ఞతలతో నన్ను దూరం చేస్తావు? మరోమారు అలా అన్నావంటే ఈ చుట్టుపట్ల కనిపించను. మాల ఆదుర్దాగా అంది. మరెప్పుడు అనన్లేండి అని. నీ గతం నాకు అనవసరం. భవిష్యత్తులో మాత్రం వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా ముందుకు సాగిపోతే నాకంటే సంతోషించేవాళ్లు మరొకరుండరు. వాసుబాబు, అందరూ మీలాంటి వాళ్లే ఉంటే ఎంత బాగుండో, కానీ ఉండరు. భగవంతుడి సృష్టి చాలా విచిత్రం. ఇక్కడ గడ్డిలో కూర్చున్న మనిద్దరిలో అంతస్తుల్లో ఎంత వ్యత్యాసం, కానీ మీ దృష్టిలో నాకేదో విలువ, ఎందుకో తెలీదు. నా ప్రాణప్రదంగా కాపాడుకుంటాను ఈ విలువను. నన్ను గురించి నాకు తెలిసిందంతా మీకు చెప్పేస్తాను, వింటారా? తప్పకుండా. నిర్మలంగా నవ్వుతున్నట్లున్న ఆ కళ్ళనే చూస్తూ చెప్పుకుపోతోంది మాల. వాసు కుతూహలంగా వింటున్నాడు. మాది ఓ పల్లెటూరు, ఎక్కడో సరిగ్గా తెలీదు. అమ్మ, నాన్న, నేను, ఓ అన్నయ్య ఉన్నట్లు కాస్త గుర్తు. చిన్న ఇల్లు కూడా ఉండేది. అమ్మ ఒకరోజు నాన్న ఊరికి వెళ్ళి రాకముందే తను ఎక్కడికో వెళ్ళిపోయింది. తిరిగి ఎప్పటికీ రాలేదు. అమ్మ ఉన్నప్పటి నాన్న కాదు, చాలా మారిపోయాడు. చెరువులో ఈత కొడుతూ అన్నయ్య మునిగి చచ్చిపోయాడు. నాన్న అమ్మని తీసుకొస్తానని వెళ్ళి ఒక 10 రోజుల వరకు తిరిగి రాలేదు. నేను మా పని మనిషి దగ్గర ఉన్నాను. ఒక రోజు రాత్రి దొంగలా వచ్చి నన్ను చిన్న మూటని తీసుకుని దూరంగా, చాలా దూరంగా తీసుకొచ్చేశాడు.
ఆ రైలు ప్రయాణం ఇప్పటికీ నాకు గుర్తుంది. అప్పటినుంచి నాన్న చాలా మారిపోయాడు. ఏదో ప్రెస్లో పనిచేసేవాడు. నా సంరక్షణలో మాత్రం ఏ లోటు ఉండేది కాదు. స్కూల్లో చేరిన తర్వాత నాకు స్నేహితుడు దొరికాడు. అతనే గిరి. ఇద్దరం కలిసి చదువుకున్నాం. గిరి వాళ్ళమ్మ నన్ను చాలా అభిమానంగా చూసేది. నీకు అమ్మలేదు అని అడిగితే తెలీదని చెప్పొచ్చి నాన్నని అడిగాను. చెంప పగిలేటట్టు కొట్టి మీ అమ్మ చచ్చిందని చెప్పు అని కోపంతో ఊగిపోయాడు. అంతే, మరేనాడు అమ్మ సంగతి అడగలేదు. నేను రజస్వల కాగానే ఇంకా చదువొద్దు అని మానిపించేశాడు. ఫోర్త్ ఫారంతోనే చదువుకి సున్నా చుట్టాను. నాన్నకి అందమైన మగవాళ్లంటే తగని కోపం. చిన్నప్పటి చనువు పురస్కరించుకుని గిరి రాకపోకలు సాగిస్తున్నాడని నాన్న గిరి మీద చేయి చేసుకున్నాడు. అదో పెద్ద గొడవైపోయింది. గిరి నాన్న మీద ఎదురు తిరిగి మాలతిని నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. నాన్న ఏమనుకున్నాడో ఆ రాత్రికి రాత్రి ఎవరికీ తెలియకుండా ఈ ఊరు తీసుకొచ్చేశాడు. ఇక్కడికొచ్చిన కొద్ది రోజులకే నాన్నకి పక్షవాతం వచ్చింది. నేను పర్సులు ఎలా కొట్టేయాలో గిరి దగ్గర నేర్చుకున్నాను. గిరి మంచివాడు కాదని నాన్నకే కాదు నాకు తెలుసు. కానీ ఏం చేయను, అంతకు మించి ఆత్మీయులు మరొకరు లేరు. స్కూల్లో ఆటగా నేర్చుకున్న ఈ విద్య జీవితానికి ఉపయోగించుకోవాల్సిన పరిస్థితులు ప్రాప్తమయ్యాయి. ఏ పోలీసులు పట్టుకోకుండానే మీ కళ్ళబడ్డం వల్ల నా జీవితం మరో కొత్త మలుపు తిరిగింది. నాన్నకి సంపాదన పోయిన తర్వాత చాలా పొదుపుగా బ్రతకాల్సి వచ్చింది. ఈ ఊరొచ్చిన కొత్తలో ఏమీ తెలియక అద్దె తక్కువ అని ఆ చిన్న గది తీసుకున్నామే గాని ఆ తర్వాత చాలా బాధలున్నాయి అని తెలిసింది. ఆ ఇంటి యజమాని పచ్చి గూండా. వాడి కళ్ళు నా మీద పడ్డాయి. వాణ్ణి ఎలా తప్పించుకోవడమో అర్థం కావడం లేదు. నా వెంట మీరు ఇంటికొచ్చినందుకు మండిపడ్డాడు. ఎదురు తిరిగి జవాబిచ్చానని ఎంత ఎగిరిపడ్డాడని. ఆ పద్మవ్యూహంలో నుంచి తొందరలోనే బయటపడకుంటే లాభం లేదు. వాడి మీద ఏవో కేసులున్నట్లున్నాయి. అప్పుడప్పుడు పోలీసులొచ్చి ఇంటి మీద దాడి చేస్తూ ఉంటారు. వాళ్ళకి దొరకకుండా తప్పించుకుంటున్నాడు. మాలా, ఇంత బాధని గుండెల్లో ఉంచుకుని ఎంత మామూలుగా తిరగలుగుతున్నావు? అలాంటి అపాయకరమైన చోట మరొక క్షణం ఉండద్దు. ఇప్పటికైనా పరిస్థితి చెప్పో. ఇంకా దీనికి పరిష్కారం ఆ ఇల్లు మార్చేసి వీరభద్రం ఇంటికి దగ్గరగా ఓ గది చూడమంటాను. ఎవరికీ తెలియకుండా మీ నాన్నని తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాను. ఆ ఇంట్లో కూడా విలువైన సామాన్లు ఏమైనా ఉంటే వెంట తీసుకురా, లేకుంటే అక్కడే వదిలేసేయ్. నీకు కావలసినవి ఒక్కొక్కటి కొంటాను. చాలా సమయం అయిపోయింది, జాగ్రత్తగా వెళ్ళు. ఇల్లు మార్చిన తర్వాత మీ నాన్నతో నేను మాట్లాడతాను. లేచాడు వాసు. వాసుబాబు, ఈ మాటల్లో మర్చిపోయాను, పెళ్లి చూపులకు వెళ్లారట, పిల్ల ఎలా ఉంది? మాల తన బాధని మర్చిపోయి నవ్వుతూ అడిగింది. నవ్వుతున్న మాలనే చూస్తుంటే సోఫాలో తనకెదురుగా కూర్చున్న ప్రసన్నలక్ష్మి గుర్తుకొచ్చింది.
అదృష్టం బాగుండి అందరూ ఉంటే, తండ్రి స్థితి సరిగ్గా ఉంటే ఈ మాల కూడా అలాగే కూర్చునేది కదూ. ఇదిగో చూసి నువ్వే చెప్పు. ప్రసన్న ఫోటో అందించి మాల ముఖంలో మారే రంగుల్ని చూస్తూ ఉండిపోయాడు. కన్నార్పకుండా మళ్ళీ మళ్ళీ చూసింది. చాలా బాగుంది వాసుబాబు, పేరేంటి? తృప్తి నిండిన కళ్లతో ప్రశ్నిస్తున్న మాల వైపు చిలిపిగా చూస్తూ, ఆ అమ్మాయికి నేను నచ్చలేదట అన్నాడు. అబద్ధం, సర్వబద్ధం. పరిసరాల్ని మరిచిపోయి బిగ్గరగా అనేస్తూ అంతలోనే తెప్పరిల్లి, మగవాళ్ళకి అబద్ధం ఆడడం చేత కాదు. అవును నమ్మేశాడు వాసు. చాలా పొద్దుపోయింది. ఈరోజు నాన్నకేం బాగాలేదు, సెలవు అంటూ నమస్కరించింది మాల. ఏంటి ఈరోజు ఈ నమస్కారాలు? వాసుబాబు, జీవితాంతం మీకు నమస్కరిస్తూనే ఉంటాను. నాకేం కష్టం వచ్చినా నా అండన మీరొకరున్నారనే సంతృప్తి నా గుండెకి అంత ధైర్యాన్నిస్తుందనుకున్నారు మీకు తెలీదు. కృతజ్ఞత నిండిన కళ్లతో అంది. నిరుద్యోగం నన్ను సంకెళ్ళు వేసి బంధించుకుంటే ఏం చేసేవాణ్ణో నాకే తెలీదు. నువ్వేం ఆధారపడకు, నీ చెప్పినట్లు చేస్తావు కదూ. పోనీ నీ వెంట రానా? వద్దొద్దు, నేను వెళ్ళిపోగలను అంటూ చకచకా వెళ్ళిపోయింది. వాసు మాలని చూస్తూ ఉండిపోయాడు. ఎన్నో ఆలోచనలు మెదడులో సుళ్ళు తిరుగుతుంటే. ప్రసన్నలక్ష్మి మనసు పాడింది సన్నాయి పాట అంటూ కూని రాగాలు తీస్తోంది. నిశ్చయతాంబూలాలు పుచ్చుకున్నారు. ఇంకా లగ్నం పెట్టుకోవాలి. తమ్ముడి పెళ్లి ఘనంగా చెయ్యాలని రాఘవరావు హడావిడి పడుతున్నాడు. వెంకటేశ్వర్లు ఊర్లో లేడు. వీరభద్రం పరీక్షలు దగ్గర పడుతుంటే తెగ చదివేస్తున్నాడు. ప్రతి సాయంత్రం క్రమం తప్పకుండా వాసు మాలకి వీరభద్రానికి పాఠాలు చెప్తూనే ఉన్నాడు. విశ్వం ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. వాసు రాసే ఉత్తరాల నిండా మాల సంగతులే నింపుతున్నాడు. మాలకి ఓ శ్రీమంతుల ఇంట్లో పని దొరికింది. పగలంతా ఎంతో కష్టపడి పనిచేసి రాత్రి పరీక్షకి చదవాలంటే మాలకి విసుగ్గా ఉంది. అయినా చదువుతూనే ఉంది. వాసు ప్రతిరోజు మాల భవిష్యత్తులో ఎలా పైకి వెళ్లాలో, అలా వెళ్లాలంటే ఎంత కష్టపడి చదవాలో లెక్చరిస్తూ ఉంటాడు. మాలకి ఓర్పు తగ్గిపోయి చికాగ్గా ఉంది. ఏముంది వాసుబాబు, పైన ఆకాశం కింద భూమి. మాలాంటి వాళ్ళకి ఇటు అటు కాక త్రిశంకు స్వర్గంలో ఊగుతూ ఉంటాం. క్రిందకి రాలేక పైకి ఎగబాకలేక సతమతమవుతుండగానే జీవితం పూర్తవుతుంది. చెప్పే పాఠమాపి పుస్తకం మూసేశాడు ఒళ్ళు మండిపోయి. ఇంత నిస్పృహ అయితే ఎలా? జీవితంలో స్థిరంగా నిలబడగలగాలంటే సహనం చాలా అవసరం. మాల పుస్తకాలు దూరంగా తోసేసి విరక్తిగా చూసింది. ఇదంతా చూస్తుంటే తన ప్రయత్నమంతా విఫలమైపోతుందేమో అనే అనుమానం వచ్చింది వాసుకి. నీరు కారిపోయాడు. ఈ ఉద్యోగం నేనింక చేయలేను వాసుబాబు. ఎలాగో కష్టపడి చేసినా ఆ ఇంటావిడుంది చూసావు, ఒట్టి అనుమానం మనిషి. ఆవిడ చూస్తుంటే ఒళ్ళంతా కంపరం పుడుతూ ఉంటుంది. ఇంకా పిల్లలు సోమరిపోతులే అనుకో, ప్రాణం తీసేస్తారు. ఆఖరి పిల్ల మరీ బ్రహ్మరాక్షసి. అబ్బా వద్దు వెదవ పని.
నేను మొదటే చెప్పలేదు ఇలా ఇళ్లల్లో పని చాలా దరిద్రమని. నిజమే, మీరు ముందే చెప్పారు. ఏ పని చేయకుండా మీరిచ్చే డబ్బుతో తింటూ ఎన్ని రోజులు కూర్చోను? ఆవిడ పిల్లలు అలాగా. ఇంకా ఆ ఇంటాయన తమ్ముడొకడు ఉన్నాడు జంబుకంలాగా. వాడు నన్ను మహా విసిగిస్తున్నాడు. పొట్ట కోసం పనిచేసే వాళ్ళకి మానమర్యాదలు ఉండవని వాళ్ళ ఉద్దేశం. ఒట్టి దౌర్భాగ్యుడు, తాగుబోతు. ముఖం వంచుకుని వచ్చే దుఃఖాన్ని దిగమింగుతోంది మాల. అర్థమైంది వాసుకి. బ్రతుకు తెరువు కోసం ఇల్లు దాటి బయటకొచ్చిన ఆడపిల్లలకి అడుగడుక్కి అవరోధమేనా? మంచితనం చచ్చి వంచన అధికమవుతోంది సమాజంలో. మాల కళ్ళు తుడిచేసుకుని అంది. పాపిష్టిదాన్ని, నా బాధలతో మీకు శాంతి లేకుండా చేస్తున్నాను. వీరభద్రం చూపించిన ఇంట్లో ట్యూషన్ చెప్పనని ఇంటి వరకు వెళ్ళి తిరిగొచ్చేశారట. ఎందుకు? మాలకి ఎలా చెప్పడం? ఆ ఇంటికి అల్లుడు కావాల్సి తప్పించుకుని వాళ్ళ పిల్లలకే ప్రైవేటు చెప్పాలంటే నా వల్ల ఏ పనేనా? ఈ విషయం వీరభద్రానికి తెలియకుండా నాకిష్టం లేదు అంటూ వెనక్కొచ్చేశాడు వాసు. అందుకే మాల అడిగిన దానికి మౌనంగా ఊరుకున్నాడు. అనేక రకాల్లో సంపాదించుకోవచ్చు అందుకు అంటూ తన జవాబు తనకే తృప్తినివ్వక నవ్వేస్తూ, ఇవిగో 20 రూపాయలు, కొన్ని రోజులు కాలం దొర్లించు, ఆ తర్వాత మళ్ళీ చూస్తాను అంటూ డబ్బు అందిస్తుంటే మాల తీసుకోవడానికి ఎంతో బాధపడింది. వీలైనంత త్వరలో ఆ ఇంట్లో పని మానేయ్ అంటూ వెళ్ళిపోయాడు వాసు. వాసు ఇచ్చే డబ్బు తండ్రి మందులకే చాలడం లేదు అని ఏ ముఖం పెట్టుకుని చెప్పగలదు? అందుకే ఎంత కష్టమన్నా భరించి ఆ ఇంట్లోనే పనిచేస్తూనే ఉంది.